దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ఈ దినమున ప్రత్యేకించి మరి పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా రాసిన గ్రంథము 66వ అధ్యాయము మొదటి 5 వచనాలు చదువుకుందాం. యెహోవా ఈలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించు ఇల్లు ఏపాటిది? నాకు విశ్రమస్థానముగా మీరు కట్టనుద్దేశించున్నది ఏపాటిది? అవన్నీ నా హస్తకృతములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై నా మాట విని వణకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. హల్లెలూయా. ఎద్దును వధించువాడు నరుని చంపువారి వంటి వాడే. గొర్రెపిల్లను బలిగా అర్పించువాడు కుక్క మెడను విరుచువాని వంటి వాడే. నైవేద్యము చేయువాడు పంది రక్తము అర్పించువారి వంటి వాడే. ధూపం వేయువాడు బొమ్మను స్తుతించువాని వంటి వాడే. వారు తమకిష్టమైనట్లుగా త్రోవలు ఏర్పరచుకునిరి, వారి అసహ్యమైన పనులు తమకే ఇష్టముగా ఉన్నవి. హల్లెలూయా. నేను పిలిచినప్పుడు ఉత్తరమిచ్చువాడొకడునూ లేకపోయెను, నేను మాట్లాడినప్పుడు వినువాడొకడునూ లేకపోయెను. నా దృష్టికి చెడ్డదైన దానిని చేసిరి, నాకిష్టము కానిదాని కోరుకొనిరి. కావున నేనును వారిని మోసములో ఉంచుదును. వారు భయపడు వాటిని వారి మీదికి రప్పించెదను. యెహోవా వాక్యమునకు భయపడు వారులారా, ఆయన మాట వినుడి. మిమ్మల్ని ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మల్ని త్రోసివేయు మీ స్వజనులు మీ సంతోషము మాకు కనబడినట్లు యెహోవా మహిమనందునుగాక అని చెప్పుదురు, వారే సిగ్గునందుదురు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధుడైన తండ్రి మరి తన మహిమలో, తన కృప చొప్పున, తన వాత్సల్య బాహుళ్యము చొప్పున ఆయన తన కార్యములను జరిగించుతూ ఉన్న దేవుడై ఉంటూ ఉన్నాడు. మరి ఏమంటున్నాడంటే మొదటి కొద్ది వచనాలు చూసుకుందాం. హల్లెలూయా. యెహోవా ఎలాగో ఆజ్ఞ ఇస్తున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. మీరు నా నిమిత్తము కట్ట ఉద్దేశించిన ఇల్లు ఏపాటిది? నాకు విశ్రమస్థానముగా మీరు కట్టునుద్దేశించినది ఏపాటిది? మరి చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యెహోవా దేవుడు ఒక మాట అంటున్నారు చూడండి. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. ఆకాశమునకు అధిపతి ఎవరు? సృష్టించిన సృష్టికర్త అయిన యెహోవా దేవుడు.
భూమికి అధిపతి ఎవరు? అపవాది. హల్లెలూయా. అపవాది తంత్రములన్నీ కూడా ఈ భూమిపై ఉంటూ ఉన్నాయి. దేవుని యొక్క ఉద్దేశ కార్యములన్నీ ఆకాశం నుండి జరిగింపబడుచు ఉన్నవి. ఆకాశమందాసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నా చేతులు ఎత్తి అడుగుచున్నాను అని చెప్పేసి మనం ప్రార్థనలు చేస్తూ ఉంటాము. కాబట్టి ఆకాశమందు ఆసీనుడైన వాని తట్టే మన కన్నులు ఎప్పుడు కూడా ఎత్తవలసిన వారమై ఉన్నాము, చేతులెత్తి ప్రార్థించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఎవరిని దృష్టీకరిస్తాడు అంటే ఇక్కడ చూద్దాం మళ్ళా. మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించిన ఇల్లు ఏ పాటిది? మీరు నా కోసం ఓ ఇల్లు కట్టాలని తాపత్రయపడుతున్నారు. ఆ ఇల్లు ఏ పాటిది? అది ఎవరి హస్తకృతాలు అని చెప్తున్నారు ఇక్కడ దేవుడు. మరి నా నిమిత్తము కట్టనుద్దేశించు ఇల్లు ఏ పాటిది? నాకు విశ్రమ స్థానముగా మీరు కట్టనుద్దేశించినది ఏ పాటిది? అవన్నీ నా హస్తకృతములే. చూడండి, ఇవన్నీ కూడా దేవుడు ఏర్పాటు చేసినవి. అవి నీవు సొంతంగా చేయాలనుకుంటే ఏది చేయలేవు. అది దేవుని ప్రణాళికలో ఉండాలి. దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము, ఆయన చిత్త ప్రకారం జరగవలసినవి ఉంటూ ఉన్నవి. మరి మనకు మనం సొంతంగా చేసి ఏదేదో చేసేసి ఏదో ప్రాకులాడిపోతూ ఉంటున్నారు. కానీ దేవుని బిడ్డలారా, నా సహోదరి సహోదరుడా, దేవునిలో కొద్దిగా తెలుసుకున్నంత మాత్రాన ఎగిరి ఎగిరి పడకూడదు. అనుభవంతో కూడినటువంటి దేవుని భయభక్తుల్ని ఇతరులకు మనం నేర్పవలసిన వారమై ఉంటూ ఉన్నాము. నీలో ఒక్క అనుభవం కూడా లేకుండా ఓ పడి పడి ఎగిరి ఎగిరి అరిచి అరిచి ఎంత వాక్యం చెప్పినా అది ఎవరికి పట్టదు. ఎందుకని అనుభవజ్ఞుడు కావాలి. నువ్వు దేవునిలో చితగ్గొట్టబడాలి, నీ అనుభవాలు రావాలి. అప్పుడే నువ్వు దేవుని యొక్క వాక్య పరిచర్యలకు పనికొస్తూ ఉంటావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమంది చూస్తూ ఉన్నాను, మేస్త్రి లాంటి వాళ్ళు కొంతమంది కుర్రోళ్ళని చూస్తూ ఉంటున్నాను నేను నా పరిచర్యలు. ఎందుకంటే అమ్మా నేను దేవుని నమ్మేశాను, వాక్యం చెప్పేస్తున్నాను, పరిశుద్ధాత్మ నా మీదకి వచ్చేసింది అంటూ ఉంటారు. నేను చర్చి కట్టేయాలి, ఇవన్నీ కూడా వెలుగుదూత ప్రవేశం ఉండి వాళ్ళల్లో ఆ విధమైన మాటలు మాట్లాడుతున్నాడు. అప్పుడు నేను అంటూ ఉన్నాను, కుమారుడా ఇదిగో తప్పు, తొందరపడకు, నీ ఇంకా బైబిల్ జ్ఞానం లేదు, నీ అనుభవాల్లో నువ్వు చితగ్గొట్టబడలేదు, దేవుని చేత నీవు పుటం వేయబడలేదు, ఎందుకు తొందరపడుతున్నావు అని చెప్పి నేను కొన్నిసార్లు వారిని హెచ్చరిస్తూ ఉండటం జరుగుతూ ఉంది. హల్లెలూయా. మరి ఆయన కొరకు కట్టాలనుకునేవి, ఉద్దేశించేవి ఆయనకి మరి ఆ ఇల్లు ఏ పాటిదండి? దేవుని నిర్ణయం చొప్పున దేవుని చిత్త ప్రకారం జరిగిందే మరి ఆయనకి అవసరమై ఉన్నది. దేవుని స్తోత్రం చెల్లిస్తున్నాను. అవన్నీ కూడా దేవుని హస్తకృతాలు అయి ఉన్నవి. కావున నా వలన కలిగినది యెహోవా, అవి నా వలన కలిగినవి అని కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణకుచుండునో వానిని నేను దృష్టీకరించుచున్నాను. హల్లెలూయా. 2వ వచనం, 66వ అధ్యాయం 2వ వచనం చూసినట్లయితే యెషయా గ్రంథం, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట వినుచుండును. ఇక్కడ మూడు అంశాలు ఉన్నాయి చూడండి. ఎవడు దీనుడై ఉండాలి, నలిగిన హృదయం గలవాడై ఉండాలి. మరి అట్లాగే ఆయన మాట విని వణుకుచుండువాడై ఉండాలి. దేవునికి భయపడవాడు, వణుకువాడు, దేవుని యొక్క మాట వినేవాడై ఉండాలి. ఎవరైతే నలిగిన హృదయంతో ఉన్నారో, ఎవరైతే విరిగి నలిగిన హృదయంతో ఉన్నారో వారిని ఆయన దృష్టీకరిస్తా అంటున్నాడు. మరి వారిని నేను దృష్టీకరిస్తున్నాడు. ఎలా? నీవు దీనుడవై ఉన్నావా అంటే, మనం కావాలని తెచ్చుకునే దీనత్వం కాదండి అది. అది మనలో వస్తుంది, స్వాభావికంగా రావాలి, స్వాభావికంగా రావాలి. అది దీనుడవై నలిగిన హృదయం గలవాడవై అంటే నీ సమస్యలతో నువ్వు కొట్టుమిట్టాడి అనేకమైనటువంటి దేవుని నుంచి అనేకమైన జవాబులు తెచ్చుకున్నవాడవై నలిగిన హృదయం గలవాడే దేవునికి ఇష్టమైన వాడు. విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు ఇష్టపడతాడు, లక్ష్య పెడుతూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఈ ఒక్క మాటను మనం చూసుకున్నట్లయితే, ఎవరైతే నా మాట వింటారో, ఎవరైతే నలిగిన హృదయం కలవారై ఉంటారో, నా మాట విని, మరి నా మాట విని దీనుడై ఉంటాడో, నా మాట విని ఎవరైతే వణుకుచుంటాడో, వణుకుతాడో, అమ్మో దేవుడున్నాడు, దేవుడు చూస్తున్న దేవుడున్నాడు, మరి వింటున్న దేవుడున్నాడని ఎవరైతే మాట విని మరి వణుకుతూ ఉంటారో, భయపడుతూ ఉంటారో వారిని నేను దృష్టీకరిస్తాను అన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధుడైన తండ్రి తన వాక్కు చేత ఈ సర్వ సృష్టిని సృజించిన వాడై ఉన్నాడు. తన చేతితో చేయబడిన, తన స్వహస్తాలతో చేయబడిన మనము ఏ రీతిలో ఉంటున్నాము, మనం ఏ రీతిలో ఉంటున్నాము, ఏ విధమైనటువంటి పరిచర్య చేస్తున్నాము, ఏ విధంగా మనం సాక్ష్యం చెబుతున్నాము, మన జీవితంలో నలిగినటువంటి విరిగి నలిగిన హృదయంతో మరి ఆయన మాట వింటూ ఆయనకు వణుకుతూ ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి మనం దేవుని యొక్క పరిచర్యలో ఉంటున్నామా, దేవునికి సాక్షులుగా నిలబడుతున్నామా? అట్టి వారినే, విరిగి నలిగిన హృదయం గల వారిని ఆయన అలక్ష్యం చేయడు. మరి ఆయన మరి ఎవరైతే దీనుడై నలిగిన హృదయంతో ఉంటాడో మరి ఆయన మాట విని దేవుని యొక్క వాక్యం ప్రకారం నడిచేవాడిని ఆయన లక్ష్య పెడుతూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అదేవిధంగా ఇంకొక మాట ఉంది చూడండి. ఇంకొక మాట 5వ వచనంలో, యెహోవా వాక్యములకు భయపడువారులారా ఆయన మాట వినుడి, మిమ్మల్ని ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మల్ని త్రోసివేయు మీ స్వజనులు మీ సంతోషము మాకు కనబడునట్లు యెహోవా మహిమనందును గాక అని వారు చెప్పుదురు, వారి సిగ్గునందుదురు. హల్లెలూయా. యెహోవా వాక్యములకు భయపడు వారులారా, దేవుని వాక్యానికి భయపడాలి మనం. ఇది అగ్ని వంటిది, ఇది రెండంచుల గల ఖడ్గము వంటిది. మరి ఒక్క వాక్యం ద్వారా మనం మాట్లాడితే, నేను గాంధీ భవన్లో పనిచేస్తుంటున్నా కదా, మేము కూర్చొని మాట్లాడుతున్నప్పుడు మమ్మల్ని చూసినప్పుడు కొంతమంది అంటారు, అబ్బో వీళ్ళ బోధనలన్నీ, వీళ్ళ ప్రబోధాలన్నీ కూడా భయంకరంగా ఉంటాయి, చాలా భయం వేస్తుంది వాళ్ళ మాటలు వింటూ ఉంటుంటే అని ఒక ఆయన అన్నాడు. ఎందుకని అయ్యా అంటే, హే మీ అన్నీ భయంకరంగా ఉంటాయి, మాకు ఇష్టం ఉండదమ్మో అటువంటి మాటలు అని అతను చాలా భయపడతాడట మన మాటలకి. ఎందుకని? అతనిలో ఉన్న సైతానుడికి ఇష్టం లేదు గనక. మన మాటలు స్వచ్ఛమైనవి, నీతిగల మాటలు, వాక్యంలో ఉన్నటువంటి ఒక వాక్యంలో ఉన్నటువంటి గొప్ప మాటలు, స్వచ్ఛమైన మాటలు, నీతి కలిగిన మాటలు, దేవుని యందు భయభక్తులు కట్టడలు కలిగినటువంటి ఈ మాటలను విన్న వారికి వణుకు పుడుతుంది అనమాట, భయం. ఎందుకని? వానిలో సైతాన్ ఉంది, అతనిలో అంటే వాళ్ళలో సైతాన్ క్రియలు ఉన్నాయి. ఆ క్రియలను మానుకోలేరు గనక వారికి ఈ మాటలు వింటే భయం పుడుతూ ఉంటుంది. కానీ మనము అమ్మో దేవుడు చూస్తున్నాడు, దేవునికి భయపడుతున్నాము, దేవునికి వణుకుతూ ఉంటాము. అమ్మో దేవుడు వింటున్న దేవుడు, చూస్తున్న దేవుడు, ఆలకిస్తున్న దేవుడు అని మనం భయపడుతూ ఉంటున్నాము. కనుక మనల్ని మరి అటువంటి విరిగి నలిగిన హృదయం కలవారిని దేవుడు మరి అలక్ష్యం చేయకుండా లక్ష్య పెడుతూ ఉంటాడు దేవుడు. అటువంటి వారిని నేను చూస్తాను అంటున్నాడు కదా. రెండవ వచనంలో ఏమన్నాడు చక్కగాను? ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను. హల్లెలూయా. వానిని దృష్టిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం దేవునికి భయపడవలసిన వారమై ఉన్నాము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుడు ఏమంటున్నాడు? యెహోవా ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. నా బిడ్డలారా, మీరు భూమి మీద ఉన్నంత వరకు జాగ్రత్తగా వణుకుతూ ఉండండి. దేవుడు ఉన్నాడని నమ్మండి, విశ్వసించండి మీ హృదయాలలో. అప్పుడు మిమ్మల్ని దేవుడు కనికరిస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.